ఈ వచ్చే నవంబర్లో జరగబోయే బీహార్ ఎన్నికల్లో డెబ్బై ఏడు వేలకు పైగా పిఎస్లను అంటే పోలింగ్ స్టేషన్లు అయితే ఏర్పాటు చేశారు. ఒక్కొక్క పోలింగ్ స్టేషన్కి పదిహేను వందల మంది ఓటర్లు ఉండే విధంగా ఏర్పాటు చేశారు. కానీ ఇప్పుడు మళ్ళీ ఆ క్యూ లైన్ ఏదైతే ఉంటుందో ఓటు వేయడానికి వచ్చినటువంటి వారి క్యూ లైన్ తగ్గించడానికి మళ్ళీ పన్నెండు వేల ఎనిమిది వందలకు పైగా పిఎస్లను పెంచారు. ఈ పోలింగ్ స్టేషన్లను పెంచి తొంభై వేల ఎనిమిది వందల పిఎస్లు ఎన్ఐఏ మొత్తం ఇప్పుడు. దానివల్ల ప్రతి పిఎస్లో కూడా పన్నెండు వందల లోపే ఓటర్లు ఉన్నారు. ఇది మన దేశ చరిత్రలోనే మొట్టమొదటిసారి. అంటే అన్ని పిఎస్ఎల్లో మొత్తం రాష్ట్రం మొత్తం మీద ఈ ఏడు కోట్ల ఇరవై లక్షల ఓటర్లకు గాను కేవలం పన్నెండు వందల ఓట్లు లోపి ఓటర్లకి ఒక పిఎస్ని ఏర్పాటు చేయడం అనేది మన దేశ చరిత్రలో మొదటిసారి. ఆ విధంగా బీహార్ అయితే ఒక చరిత్ర సృష్టించిందని చెప్పొచ్చు. అదే ఇప్పుడు ఈసీ కూడా అదే చెప్తుంది, ఎన్నికల కమిషన్. ఈ బీహార్ సాధించినటువంటి విజయాన్ని అన్ని రాష్ట్రాలు కూడా సాధించాలి, ఇదే విధంగా సహకరించాలని కూడా చెప్తున్నారు. కాబట్టి మిగతా రాష్ట్రాల్లో కూడా ఎన్నికల కమిషన్ తలుచుకుంటే ఇలా చేయొచ్చు. కాకపోతే అక్కడ ఉన్నటువంటి వాటర్లు, అక్కడ ఉన్నటువంటి ప్రాంతాలు అన్నీ కూడా సహకరించాలి. బీహార్లో ఎటువంటి గొడవలు, ఎటువంటి దొమ్మి, ఎటువంటి దోపిడీలు జరగకుండా, ముఖ్యంగా బీహార్ అంటేనే ఒక విధంగా ఎక్కడికక్కడ గన్ కల్చర్, అంటే ఇల్లీగల్ గన్లతో ఈ మన ఫ్యాక్షనిస్టులు ఎలాగైతే తిరుగుతుంటారో, అంతకుముందు ఒకసారి తిరిగేవాళ్ళు కదా అప్పట్లో, ఆ విధంగా బీహార్లో ఎక్కడికక్కడ ఈ పోలింగ్ స్టేషన్ల మీద పడి ఈ దొమ్మి ఓట్లు వేసేవాళ్ళు అనమాట, రిగ్గింగ్ చేసేవాళ్ళు ఓట్లు. సో ఇప్పుడు అలా జరగకుండా అన్ని కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు అయితే ఈసీ చేస్తుంది. ఈసీకి ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం అయితే పూర్తిగా సహకరిస్తుంది, లోపాయికారంగా సహకరిస్తుంది, బయట కూడా సహకరిస్తుంది. ఎందుకంటే ఈ దుమ్మి ఓట్లే ఉండకూడదు. ఎందుకంటే లాలూ ప్రసాద్ యాదవ్ మొత్తం కూడా రౌడీలు దించుతాడు. ఈ రౌడీలు దింపకుండా ఇంతకు ముందు కూడా కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు చేయగలిగింది. ఇప్పుడు కూడా అదే విధంగా కేంద్ర బలగాలు కూడా ఇప్పుడు అలాంటి రిగ్గింగ్లు జరగకుండా జాగ్రత్త వహిస్తున్నారు.